హాయ్ అందరికీ, నేనైతే ఆలు పరోటా ప్రిపేర్ చేస్తున్నానండి, కొంచెం వెరైటీగా మా పిల్లల కోసం. ముందుగా ఆలుని ఈ విధంగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. చపాతీ పిండి కలుపుకొని చపాతీలు చేసి ఈ మిశ్రమాన్ని మధ్యలో ఉంచి ఈ విధంగా కాల్చుకున్నాను. పూర్తిగా కాల్చుకోకూడదండి, కొద్దిగా ఈ విధంగా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. వేరొక బౌల్లో కొద్దిగా మైదా పిండి, పసుపు, కారం, ఉప్పు, మిరియాల పొడి, కొత్తిమీర, టూ ఎగ్స్ వేసుకొని కలుపుకోవాలండి. వన్ ఎగ్ అయినా వేసుకోవచ్చు, నేను మాత్రం టూ వేసుకున్నాను. ఈ మిశ్రమంలో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ కలుపుకోవాలండి. మరీ థిక్గా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇంతకుముందు చపాతీ ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆలు మిక్సర్ పెట్టుకొని వాటిని మనకు కావాల్సిన సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. మరొక బాండీలో ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. వేడి చేసిన తర్వాత ఈ మిశ్ర ఈ పీసెస్ని మిశ్రమంలో డిప్ చేస్తూ షాలో ఫ్రై చేసుకోవాలండి. కొత్తగా చూసేవారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఈ ఈ పీసెస్ని ఈ మిశ్రమంలో డిప్ చేస్తూ ఆయిల్లో షాలో ఫ్రై చేసుకోవాలండి. అంతే, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చూసి తీసి పక్కన ఉంచుకోవాలి. వేడి వేడిగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఆలు పరోటా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. నచ్చితే మీరు కూడా మీ పిల్లల కోసం ట్రై చేయండి. Thank you for watching.